శివనారాయణ కార్తీక్ వాళ్ళ దగ్గరకు వచ్చి కార్తీక్ వాళ్ళతో మీ అమ్మని కూడా పిలువు ఈ ఫంక్షన్కి అని అంటాడు. దాంతో కార్తీక్ మాత్రం మరి ఎవరిలాగా పిలవాలి, డ్రైవర్కి అమ్మగానా లేకపోతే ఇంటికి ఆడపడుచుగా పిలవాలా అని అంటాడు. దాంతో శివనారాయణ అలా చూస్తూ ఉంటాడు కార్తీక్ని. చెప్పండి సార్, ఎలా పిలవాలి, డ్రైవర్గానా లేకపోతే డ్రైవర్కి అమ్మగానా లేకపోతే ఇంటి ఆడపడుచుగానా? మీకు ఒక విషయం చెప్పాలి సార్, డ్రైవర్గా అయితే డ్రైవర్కి అమ్మగా అయితే ఇంటి బయటనే భోజనాలు చేయాలి, అదే ఇంటికి ఆడపడుచుగా అయితే ఇంటికి వచ్చి భోజనాలు చేయొచ్చు అంటాడు కార్తీక్. దాంతో శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటాడు కార్తీక్ని. ఏం మాట్లాడాలో అర్థం కాదు శివనారాయణకి. దాంతో కార్తీక్ మాత్రం చెప్పండి సార్, మీరు ఎలా చెప్తే అలా, డ్రైవర్కి అమ్మగానా లేకపోతే ఇంటి ఆడపడుచుగా వచ్చి యజమానులాగా తినమంటారా అని అంటాడు. దాంతో శివనారాయణ మీ ఇష్టం, మీరు ఎలా అంటే అలా అంటాడు. అదేలా సార్, మీరు ఎలా అంటే అలా ఎలా, మీరు చెప్పిందే కదా మేము ఫాలో అవ్వాలి, మీరు ఎలా చెప్తే మేము అలా ఫాలో అవుతాం అంటాడు కార్తీక్. అయితే దీప మాత్రం ఏంటి బావా ఇలా మాట్లాడుతున్నావు అంటారు. దాంతో కార్తీక్ మాత్రం మరి ఏం చెప్పాలి, ఒకవేళ మీరు మా అమ్మకి వెళ్ళి చెప్పారు రమ్మన్నారు అనుకో, నన్ను ఇంటి డ్రైవర్గా అమ్మగా పిలిచారా లేకపోతే ఆడపడుచుగా పిలిచారా అని అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి అని అంటాడు కార్తీక్. అయితే దీప మాత్రం అలా చూస్తూ ఉండిపోతే శివనారాయణ మాత్రం అయితే ఇప్పుడు నువ్వేంటంటావు, పిలవనని అంటావు. అవును సార్, అదే నేను పిలిచాను అనుకో మా అమ్మ నువ్వు పిలవడం ఏంటి, వాళ్ళు పిలవాలి కదా అని అంటాడు. అదే మీరు పిలిస్తేనైతే గౌరవంగా ఉంటుంది, నేను పిలిస్తే డ్రైవర్గా పిలిచినా సంతోషంగా ఉంటుంది, కానీ ఇక్కడికి వచ్చి అవమానాల పాలై మళ్ళీ బాధపడ్డం నేను చూడలేను సార్ అంటాడు కార్తీక్. అయితే పిలవనని అంటావు పక్కాగా అని శివనారాయణ. అవును సార్ నేను పిలవను అంటాడు. మీరు పిలవదలుచుకుంటే మీరే వెళ్ళి పిలవండి, నేను మాత్రం పిలవను అని అంటాడు. దాంతో శివనారాయణ కోపంగా చూస్తూ ఉంటాడు. అయితే కార్తీక్ మాత్రం ఈరోజు మా పని అయిపోయింది సార్, ఈరోజు తొందరగా వెళ్తామని మీ చిన్న తారీఖు కూడా చెప్పాం, ఇక మేము వెళ్తాం సార్ అంటాడు. దాంతో శివనారాయణ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు కార్తీక్ని.